హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Veksha vlogs. So చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ మీ ముందుకండి వీడియోతో. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? కామెంట్ చేయండి. సో చాలా నా లైఫ్లో చాలా మెమొరబుల్ మూమెంట్ అనమాట, మెమొరబుల్ డేస్ అండి ఇవి. ఇలాంటి రోజులు మళ్ళీ వస్తాయి అని అయితే నేను అస్సలు అనుకోలేదన్నమాట. చాలా అంటే చాలా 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 మంచి డేస్ అనమాట నాకు ఇవి. స్టార్టింగ్ ఎంత ఇబ్బంది పడ్డానో రాను రాను అంత మంచి ఇన్వాల్వ్ అయిపోయా అనమాట. అంటే చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ వెళ్ళడము, ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ చేయడం అనేది అదొక కొత్తగా అనిపించింది. తర్వాత ఇంత బాగుంటుందా, ఏదన్నా ఒక వర్క్ చేస్తే మనకి ఇంత మంచి ఫీలింగ్ ఉంటుందా అనేది అనిపించింది అనమాట. సో ఇంకా ఒక ఫార్టీ టూ డేస్ అనేవి ముగించబోతున్నాయి. లాస్ట్ డేస్ అండి, లాస్ట్ మెమోరీస్ అనమాట. సో ఎందుకు వీడియో షేర్ చేస్తున్నాను అంటే లాస్ట్ మెమొరీ కాబట్టి, అంటే నా లైఫ్లో ఇలాంటి రోజులు కూడా నేను వస్తాయి, ఇలాంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ చేయిస్తాను అని అనుకోలేదు కాబట్టి మంచి మెమొరీ అలా ఉండిపోతాయి కాబట్టి ఉండిపోవాలి అనేసి వీడియో రూపంలో షేర్ చేసుకుంటున్నాను. సో ఇది మాకు లాస్ట్ ఎండింగ్ అయితే వచ్చేసామండి. మోస్ట్లీ ఎండింగ్ టైంలో ఉన్నామన్నమాట. ఎండింగ్ టైంలో ఉన్నాం కాబట్టి మాకు మంచి మంచి అందరం బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఫుల్ మెమొరబుల్గా ఉన్నాము. సో మళ్ళీ ఇంకా ఇలాంటి రోజులు రావు కదా అనేసి అందుకే వీడియో కూడా షూట్ చేయడం జరిగింది. ఇంకా లాస్ట్ ఎండింగ్లోకి వచ్చాము కాబట్టి సార్ వాళ్ళు కూడా దాని గురించి మాట్లాడడము, చెప్పడం అనేవి జరుగుతున్నాయి అనమాట. సో ఇలా ఇలా మీరు కూడా అంటే ఏ ఈ ఫార్టీ టూ డేస్ బాగా గడిచాయి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. దాని గురించి మా సార్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. తనైతే ఈ సార్ మాట్లాడుతున్న సార్ వచ్చి మా కోర్స్కి హెడ్ అనమాట, డైరెక్టర్ అనుకుంటా మోస్ట్లీ. సో పక్కన ఉంది మా టీచర్ అండి. ఇప్పుడు మా కోర్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన టీచర్ అనమాట. సో ఇప్పుడు లాస్ట్కి వెళ్తున్నారు కదా, సో ఈ ఈ కోర్స్ మొత్తానికి ఇన్ఛార్జ్ సార్ అనమాట. సో చాలా ఫన్నీ ఉంటారు సార్ అయితే. సో మొత్తం మా క్లాస్ రూమ్ చూడండి, మొత్తం టోటల్గా ఇలా ఉంది. సో అందరు ఎవరి వర్క్లో వారు బిజీ, లాస్ట్ ఎండింగ్లో కాబట్టి కొంచెం పనులంతా అంత పెద్దగా రాసేవి లేకుండా కొంచెం బెటర్గా ఉన్నాము. కొంతమందికి వర్క్ అవుతుంది, చాలామందివి అయిపోయాయి. సో లాస్ట్ డేస్ ఫుల్గా ఎంజాయ్ చేయాలి అనే దాంట్లోనే ఉన్నాము. సో మేము ఈ లాస్ట్ డేస్లో ఫోటోషూట్లు అవి ఇవి పెట్టుకుంటా ఉన్నాం అనమాట.
కరెంట్ లేదే.
సో అందరూ మాకేమైందంటే Last day రోజు మేము ఎంజాయ్ చేయలేకపోయామండి.
చూపిస్తానే. చూడు.
ఏమైంది, మార్నింగ్ నుంచి ఒక సైన్ మీద పేపర్స్ మీద సైన్ కావాలి అంటే మా ఎగ్జామ్ పేపర్స్ ఎగ్జామ్ కోసం హాల్ టికెట్ ఎగ్జామ్ ఫీ కోసం సైన్ చేయాలి కాబట్టి ఆ పేపర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఆ పేపర్స్ కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఫుల్ డే మొత్తం అట్లాగే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అనే దాంట్లోనే ఉండిపోయాం. బట్ వెళ్తున్నాము Last day మళ్ళీ మిస్ అయిపోతాము అనే ఫీలింగ్ పక్కన పెట్టి సైన్ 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 అనే దాంట్లోనే ఉండిపోయి Last day రోజు అస్సలు ఎంజాయ్ లే చేయలేకపోయామండి. సో అది ఆ రోజు తెలియలేదు. బట్ నాకు నెక్స్ట్ డే అయితే టోటల్ మార్నింగ్ నుంచి మేము వచ్చే వరకు ఏం చేస్తాం, ఎలా ఉంటాం అనేది నా మైండ్లో కదులుతుండే అనమాట. సో ఫుల్ ఫుల్ బాధ అనిపించి వన్ డే మొత్తం నాకు అదే గుర్తొస్తుంది. అప్పుడు అనిపించింది అయ్యో మిస్ అయిపోయామే అనేసి. సో లాస్ట్ ఇంకొక రోజు వెళ్ళాలి, అప్పుడు ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనిపిస్తుంది. సో ఈరోజు ఏంటిది నేను లంచ్ తినే చూపిస్తున్నానంటే, ఇక్కడ మా మేడం, మా టీచర్ మేడం వచ్చేసి పాపము హాస్టల్ పిల్లలు ఉంటారు చాలామంది, లాంగ్ నుంచి రాలేక హాస్టల్లో స్టే చేసే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు వచ్చి సరిగా ఫుడ్ తినట్లేదు అనమాట. పాపం అందరు వీక్ అయిపోయి హెల్త్ ఇష్యూస్ వచ్చేసి ఉన్నాయి. సో వాళ్ళ కోసం స్పెషల్గా ఈరోజు మేడం ఫుడ్ తీసుకొని వచ్చింది. సో అది అది ఫుల్ ఎంజాయ్ చేస్తున్న క్లాస్ రూమ్ మొత్తం. అంటే హాస్టల్ వరకే తెచ్చింది, చాలామంది ఇంటి నుంచి వచ్చే వాళ్ళు కూడా తిన్నారు. నేను కూడా కొంచెం పచ్చడి కొంచెం బగారా రైస్ వేసుకున్నాను, కొంచెం ఏదో చట్నీ ఉంటే అది టేస్ట్ చేసాను అనమాట. సో బాగున్నాయి. సో హాస్టల్ పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట, ఎందుకంటే పాపం వాళ్ళు చాలా రోజులు ఫుడ్ సరిగా తినకుండా ఉన్నారు.
ఆగవే, ఆగు, పట్టు పట్టుకో ఇప్పుడు. ఆ, పెట్టుకోలే. ఆ, పడుతుంది. ఆ, అవుతున్నాయి.
ఇంకా అయిపోలేదు. ఇంకా అందరు హ్యాపీగా ఫుడ్ అయితే తిన్నారనమాట. ఒకరికి భోజనం పెట్టడం అంటే చాలా మంచి విషయం కదండి. అది మా మేడం చేసింది. అలా టూ డేస్ తీసుకొచ్చింది అనమాట వాళ్ళ కోసం. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది మేము రేపటి నుంచి మా కోర్స్ అయిపోతుందంటే ముందు రోజు అందరం ఫోటోషూట్ చేసుకుందాము, అందరం ఫొటోస్ దిగుదామని శారీతో వచ్చాము.
అంతనే మనం చేంజ్ చేస్తారా? ఇంకేం చేంజ్ చేస్తుంది?
సో వీళ్ళందరూ మా బ్యాచ్ అనమాట, అంటే మా గ్రూప్ వీళ్ళందరూ.
వదిలేమను
సో అందరితో ఫస్ట్ ఒక ఫోటో బయట ఫుల్ లొకేషన్ బాగుంది, అందరు ఫోటో సెక్షన్ అంటే ఫోటో దిగడంలో ఫుల్ బిజీ ఉన్నారండి.
అట్లా న్యాచురల్గా ఉండండి ఒకటి.
అంటే అందరు ప్రతి ఒక్కరు అదే దాంట్లో ఉన్నారు. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో నుంచి వచ్చి ఇలా కలుసుకొని ఈ ఏజ్లో కూడా ఇలా కలుసుకొని ఇలా అందరితో ఫ్రెండ్షిప్ చేసి సడన్గా వెళ్ళిపోయి ఎక్కడ వాళ్ళు అయిపోతాం కదా, ఇలాంటి మెమరీస్ మళ్ళీ రావు అనే దాంట్లోనే ఉన్నారు ప్రతి ఒక్కరు.
కొంచెం దగ్గర దగ్గర ఉండండి. ఏ రండి.
అదే దాంట్లో ఉండి ఫుల్ ఎంజాయ్ అనమాట. ఫొటోస్ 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 దిగుతూ ఉన్నారు.
అందరు క్లాస్ మొత్తం ఒకటి దిగేది ఉండే బయటికి వెళ్ళి ఫోటో కదా, అందరు ఒకటి దిగేది ఉండే క్లాస్ మొత్తం కలిసి. ఎవరు లేరు కదా, తక్కువ మంది ఉన్నారు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, చేతులు ఊపండి. మీరిద్దరే అనిపిస్తారు, మనం సెల్ఫీలో దిగుదాం. హాయ్ చెప్పామని అలిగినామా?
నువ్వే వీడియో తీస్తున్నావు.
సౌండ్ వస్తుంది, ఎడిట్ చేస్తాను తర్వా తర్వాత చూసుకోండి, అన్నీ వస్తాయి వీడియోలు. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఎడిట్ చేస్తాను.
అది ఆఫ్ చేసి మళ్ళీ నీట్గా
నీట్గా వస్తుంది. ఎడిట్ చేస్తా బాగాలేని సీన్ ఏమో చేస్తున్నా. అట్లా కదలకుండా ఉండరు.
అన్నీ అంతా
పైగంటే ఎక్కండి రంద్రా.
అవో స్టెప్స్ వైజ్.
రండి అబ్బా ప్రియాంక, రండి రండి, ఆడ లైన్ నిలబడాలంట రండి. సరే ఉండవే ఉండు. అయితే ఇక్కడంతా ఫొటోస్ కోసం ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాలి మొత్తం మా సెక్షన్ మొత్తం అని బయటికి వచ్చామన్నమాట. సో నాకు ఇక్కడ బాగా కనెక్ట్ అయిన వ్యక్తులు వీళ్ళిద్దరండి. తిను సారీ ఎల్లో శారీతో ఉన్నింది, బ్రింజల్ శారీ, పర్పుల్ శారీ ఉంది కదా, వీళ్ళనమాట ప్రియాంక, అరుణ. సో వీళ్ళిద్దరు బాగా క్లోజ్ అయ్యారనమాట. అయితే మనకి ఎంతమంది ఉన్నా కొందరితోనే బాగా కనెక్ట్ అవుతాం, కొందరితోనే మంచి మెమొరీ ఉంటుంది, కొందరితోనే బాగా అటాచ్మెంట్ అనేది వస్తుంది. అది మన ఒరిజినల్గా లోపల నుంచి వస్తుందన్నమాట. సో అట్లా వీళ్ళు మాకు. అట్లాగే ఈ వైట్ శారీ అక్క కూడా అంటే సేమ్ ఏజ్, బట్ నా స్టార్టింగ్ నుంచి అక్క అక్క అని అక్క అలవాటు అయిపోయింది. సో వినోద్ అక్క తను, ప్రియాంక, అరుణ, వినోద్ అక్క. సో కొంచెం బాగా కొంచెం దగ్గర ఎక్కువ అయ్యిండ్రంటే వీళ్ళే అండి మాకు. సో వీళ్ళు కొంచెం లైఫ్ లాంగ్ గుర్తుండిపోతారనమాట. ఇంకా లాస్ట్కి వచ్చి ఇక్కడ ఫైనల్ డే కాబట్టి కొంచెం చిన్న చిన్న స్పీచెస్ అవి ఇవి ఉంటాయి కదండి. సో దానికోసం ఇంకా క్లాస్ రూమ్లో వచ్చి కూర్చున్నాము. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ మా ఒపీనియన్ అయితే షేర్ చేస్తున్నారు. ఒక ఇద్దరు మాట్లాడిన తర్వాత సార్స్ మేడమ్స్ మాట్లాడారనమాట. సో అది కూడా ఒక మంచి మెమొరీయే కదా, ఆ స్టేజ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే అలా ఆ ఫీల్, ఆ గట్స్ కూడా ఉండాలి మనకి. సో అది ఒక ఇద్దరు చేశారనమాట. సో తర్వాత వచ్చి మా సైకాలజీ సార్ అండి. సార్ అయితే చాలా మంచివారు, ఎంత ఓపికతో చెప్తారంటే ఎంత బాగా చెప్తారు కూడా. సో మా లైఫ్లో ఇంకా ఇలాంటి ఆ రోజు మళ్ళీ వస్తుందో లేదో తెలియదు, బట్ ఇదైతే మంచి మెమొరబుల్ డేస్. చాలా చాలా
విజిత విజేత కెమెరా ఆన్ చేయలేదు.
బా అంటే చాలా చాలా బాగా అనిపించింది అనమాట ఈ రోజు అనేది. సో తప్పకుండా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.